వాళ్ళు పాలనను గాడిలో పెట్టాల్సిన ఆఫీసర్లు, జిల్లాలకు బాసులు, పలు శాఖలకు అధిపతులు. దీంతో వారు మంత్రుల మాట అస్సలు లెక్కలోకి తీసుకోవడం లేదట. అంతెందుకు, సీఎం హితబోధ చేసిన సబ్కా సున్నా అప్నా కర్నా అని తాము ఏం చెయ్యాలనుకుంటున్నారో అదే చేస్తున్నారంట. పలు కీలక శాఖల అధికారులు, పలువురు బ్యూరోక్రాట్స్ తీరు ప్రభుత్వ పెద్దలకు, మంత్రులకు హెడేక్గా మారిందట. వార్నింగ్ ఇచ్చినా, సున్నితంగా హెచ్చరించినా తమను కాదులే అన్నట్లుగా ఎలాంటి మార్పు కనిపించడం లేదట. ఇంతకు ఎవరు ఆఫీసర్లు, వాళ్ళ తీరు సర్కార్కు ఎందుకు ఇబ్బందికరంగా మారుతోంది?
సీఎం మంత్రులు ఆదేశించినా అధికారులకు పట్టడం లేదా? ఆ ఐఏఎస్ల తీరు ఎంతకు మారట్లేదా? సీఎం మాటలను కూడా కలెక్టర్లు సీరియస్గా తీసుకోవడం లేదా? ఏసీలు కాన్ఫరెన్స్ రూమ్లకే పరిమితమవుతున్నారా? నేనే రాజు నేనే మంత్రి, ఇదో సినిమా డైలాగే అయినా తెలంగాణలో కొందరు ఐఏఎస్ల తీరు అచ్చం ఇలాగే ఉందట. సీఎం మంత్రుల ఆదేశాలు కూడా అమలు చేయట్లేదట ఉన్నతాధికారులు. మంత్రులేదైనా విషయం చెబితే పిచ్చ లైట్ తీసుకుంటున్నారట. ఇద్దరు ముగ్గురు మంత్రులకు ఆయా శాఖలపై పట్టు లేకపోవడం కూడా అధికారులకు అడ్వాంటేజ్గా మారిందట. అటు సీనియర్ మంత్రుల మాటలను కూడా మరికొందరు ఆఫీసర్లు అస్సలు పట్టించుకోవట్లేదట. చివరకు నిబంధనలకు లోబడే అయినా సరే తమ శాఖలోని ఒకరిద్దరు బదిలీలను కూడా చేసుకోలేకపోతున్నారట కొందరు అమాత్యులు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అధికారుల రాజ్యం ఎలా నడుస్తోందో. ఇంకొన్ని విషయాల్లో సీఎం రేవంత్ రెడ్డి మాటలను కూడా జిల్లా కలెక్టర్లు సీరియస్గా తీసుకోవడం లేదన్న చర్చ జరుగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి ఓపెన్గా ఐఏఎస్ల మీద కీలక కామెంట్స్ చేసి ఏసీ రూమ్లకే పరిమితమవుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేసినా అధికారుల తీరులో మార్పు రావడం లేదట. క్షేత్రస్థాయిలో పర్యటించాలని సీఎం పదే పదే చెబుతున్నా కలెక్టర్లు ఆఫీసుల్లోనే మకాం వేస్తున్నారట. కొద్దిమంది కలెక్టర్లు మాత్రమే సీఎం ఆదేశాల ప్రకారం గ్రామాల్లో పర్యటించి సంక్షేమ పథకాల అమలు తీరును పర్యవేక్షిస్తున్నారట. ఏకంగా పంతొమ్మిది జిల్లాల కలెక్టర్లు సీఎం ఆదేశాలను పట్టించుకున్న పాపాన పోలేదని ప్రభుత్వానికి రిపోర్ట్ చేరిందట. ఇక కొందరు అధికారుల తీరుతో సర్కారుపై కేసులు పెరిగిపోతున్నాయట. నిబంధనలను తుంగలో తొక్కుతూ అధికారులు వ్యవహరిస్తున్న తీరుతో ఉద్యోగులు కోర్టు మెట్లు ఎక్కుతుండటం పెరిగిపోయిందనే టాక్ నడుస్తోంది. మంత్రులు ఆదేశించినా ప్రిన్సిపల్ సెక్రటరీలు చాలా పనులు ఆలస్యం చేస్తున్నారట. కొద్దిమంది ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీలు, కమిషనర్లు మంత్రుల సిఫార్సులను ఏమాత్రం పట్టించుకోవడం లేదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో కొందరు మంత్రులు బ్యూరోక్రాట్స్ తీరు సరిగా లేదని సీఎంతోనే నేరుగా గోడు వెళ్లబోసుకుంటున్నారట.
ఇటీవల విద్యార్థులు ఫుడ్ పాయిజన్ ఘటనలో ఓ మంత్రికి ఆ శాఖ సెక్రటరీకి మధ్య సమన్వయలోపం కొట్టొచ్చినట్టుగా కనిపించిందంటున్నారు. దీంతో ఆ ప్రిన్సిపల్ సెక్రటరీని మార్చాలని సీఎం దృష్టికి తీసుకెళ్లిన సమయంలోనే సదరు లేడీ ఆఫీసర్ సెంట్రల్ సర్వీసెస్కు వెళ్లిపోయిందని చెప్పుకుంటున్నారు. ఇలా ఇద్దరు ముగ్గురు మంత్రులు బ్యూరోక్రాట్స్తో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారట. యూరియాపై కూడా ఆ శాఖ ఉన్నతాధికారులు సరైన ప్రణాళికలు చేయకపోవడమే రైతుల ఆందోళనలకు కారణమని భావిస్తున్నారట. కేంద్రం సరిపడా యూరియా సరఫరా చేయకపోవడంతో పాటు ఇక్కడి అధికారుల పనితీరు కూడా మెయిన్ రీజన్గా చెప్పుకుంటున్నారు. తెలంగాణ కేబినెట్లోని పలువురు మంత్రులకు అధికారులకు మధ్య గ్యాప్ ఉందన్నది ఓపెన్ సీక్రెట్. అధికారులకు కింది స్థాయి ఉద్యోగులకు మధ్య సమన్వయ లోపం ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతోంది. ప్రతి విషయానికి సీఎం రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్ అయి వ్యవహారాలు సరిచేయాల్సి వస్తోందట. దీంతో సీఎం కూడా అసహనానికి గురవుతున్నారట. రివ్యూ మీటింగ్లో చెప్పిన ఓపెన్ డయాస్ మీద స్టేట్మెంట్స్ ఇచ్చిన పలువురు బ్యూరోక్రాట్స్ తీరు మారకపోవడంతో ప్రభుత్వ పెద్దలు ఆగ్రహంతో ఉన్నారట. ఎలాగైనా స్థానిక ఎన్నికల్లోపే గ్యాప్కు చెక్ పెట్టి అంతా సాఫీగా జరిగేలా చూడాలని భావిస్తున్నారట సీఎం రేవంత్ రెడ్డి. దీంతో మరోసారి ఐఏఎస్ల బదిలీలు ఖాయమనే చర్చ సచివాలయంలో జోరుగా సాగుతోంది.